చేస్తున్నారు. అయితే కొత్తగా రాజకీయ ఉనికి కోసం ఆదోని జిల్లాలో వైసీపీ నాయకులు ధర్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనిపై మీరు ఏమంటారు?
100% ఇప్పుడు ఆ రోజు వాళ్ళే ఇచ్చే పొజిషన్లో ఉండి ఇవ్వకుండా ఈ రోజు కేవలం రాజకీయ డ్రామా చేస్తున్నారు. రాజకీయంగా బురద చల్లుతున్నారు. వాళ్ళకి ఏం పని పాట లేదు. దీన్ని ఎత్తుకొని దీనిపైన అలిగేషన్స్ చేస్తూ నిజంగా చేసే వాళ్ళు అప్పుడెందుకు చేయలేదు, ఇప్పుడెందుకు రాజకీయ డ్రామాలు ఆడుతున్నారు? ప్రజలందరికీ తెలుసు ఎవరు రాజకీయ డ్రామాలు ఆడుతున్నారు. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు సహేతుబద్ధకంగా చేస్తారు. అది 100%. మా పార్టీ అయితే 100% ఏ టైం కరెక్ట్ టైం వస్తుందో ఆ టైంకి చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నాం ఈరోజు ఆదోని అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, మంత్రాలయం అయితేనేమి, అదేవిధంగా పత్తికొండ అయితేనేమి, అన్ని రకాలుగా ఆలోచన చేసి 100% దానికి ఒక స్టాండ్ తీసుకుంటాం. అంతే తప్ప నేను ప్రజలకు మరొకసారి నేను తెలియజేసుకునేది ఒకటే, అన్ని ఇక్కడ ప్రాంతాలు ఆ ఎమ్మిగనూరు ప్రజలకైతేనేమి, ఆలూరు ప్రజలకైతేనేమి, ఆదోని ప్రజలకైతేనేమి, పత్తికొండ, మంత్రాలయం అందరికీ నేను తెలియజేస్తున్నాను. దయచేసి వైసీపీ మాయ మాటలు మీరు నమ్మొద్దండి. వాళ్ళు కేవలం ఇప్పుడు వాళ్ళు మేమున్నామని చూపించుకోవడానికే వస్తున్నారు. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, వాటిపైన పోరాడేది వదిలి దీనిపైన పట్టుకోవడం. ఇంతకుముందు మీకు అవకాశం ఇచ్చినా కూడా మీరు చేయలేకపోయారు. ఇప్పుడు ఏమంటే మేము అధికారంలోకి వస్తేనే చేస్తామంటారు. మరి అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయలేదు? కాబట్టి ఆ డ్రామాలన్నీ వాళ్ళు కేవలం మేమున్నామనే ఒక గుర్తింపు కోసమే చేస్తున్నారు తప్పితే ఇంక వేరేది ఏమీ లేదు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో శుక్రవారం మధ్యాహ్నం 2:30 సమయంలో కర్నూలు పార్లమెంట్ టీడీపీ నూతన అధ్యక్షురాలుగా నియమితులైన గుడిసె కృష్ణమ్మ మరియు కమిటీ సభ్యులు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నియమితులైన గుడిసె కృష్ణమ్మకు నూతనంగా నియమితులైన parliament committee vice president Bhaskarla చంద్రశేఖర్కు organising సెక్రటరీలు మరియు ఇతర కమిటీ సభ్యులు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి ముచ్చటించారు. ఈ సందర్భంగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన నాయకులకు నియామకాలకు మార్గదర్శకత్వం, సహకారం అందించినందుకు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు.
ఎప్పటి నుంచో పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తుల్ని, ఒక విధేయతను, అదే రకంగా సమర్థతను, మహిళను గుర్తించి ఈరోజు కర్నూలు పార్లమెంట్ అధ్యక్షురాలుగా నియమించినందుకు ముఖ్యంగా మేము మా లోకేష్ బాబు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దీంట్లో సామాజిక వర్గం, అదేవిధంగా మహిళ, అదే రకంగా అనుభవం ఉన్నటువంటి, పార్టీతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వారు రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలు, అదే రకంగా పార్లమెంట్ 7 నియోజకవర్గాలను కూడా పార్టీని అదే రకంగా ఆ నియోజకవర్గాలను అనుసంధానం చేసుకుంటూ బ్రహ్మాండంగా పార్టీని పటిష్టపరిచే విధంగా కార్యక్రమాల్లో ముందుంటారని ఆశిస్తూ మరొక్కసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే అధినేత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆశించి, లోకేష్ బాబు గారు ఆశించి ఈ యొక్క అధ్యక్షురాలు పదవి వారికి అప్పచెప్పిన దాన్ని తూచా తప్పకుండా వారు సమర్థత నిర్వర్తిస్తారని తెలియజేస్తూ మరొక్కసారి వారికి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటారు. ప్రభుత్వంలో మతాల మధ్యలో, ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టడమే అజెండాగా పనిచేసిన గత ప్రభుత్వానికి ఈరోజు ప్రజలిచ్చి ఆశీర్వదించి గెలిపించిన కూటమి ప్రభుత్వానికి చిన్న తేడా చెప్పాలంటే, మీరు ఈరోజు చూస్తున్నారు ప్రతి మతానికి గౌరవించి ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సోదర సోదరీమణులందరం కూడా నిన్న మనందరం కూడా క్రిస్మస్ పండుగని ఘనంగా జరుపుకున్నాం. క్రిస్మస్కు సంబంధించినటువంటి సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే పాస్టర్లకు గౌరవ వేతనం కింద 5,000 ఇవ్వడం, అదే రకంగా ఇమాంలు మౌజంలకు ఈరోజు వారికి మళ్ళీ గౌరవ వేతనం డబ్బులు ఇవ్వడం, అదే రకంగా హిందూ మతాన్ని గౌరవిస్తూ కూడా ప్రతి ఒక్క గుళ్ళు కానీ, అదే రకంగా CGF fund కావచ్చు, ఏదైతే ఉన్నటువంటి మనకు ధూపదీప నైవేద్యం కింద ఈరోజు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి. అంటే ఇది ప్రాంతాల మధ్యలోనే కాకుండా, కులాల మధ్యలోనే కాకుండా గత ప్రభుత్వాలు చేసింది ఒక రకమైతే, ఈరోజు ప్రతి ఒక్క వర్గాన్ని కూడా గౌరవిస్తూ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి ఈ యొక్క సంక్షేమం కావచ్చు, గౌరవ వేతనాలు కావచ్చు, ఇది ఒక నిదర్శనం తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో చెప్పిన సూపర్ 6 హామీలతో పాటు ఈరోజు గ్రామాలకు కానీ వార్డులకు కానీ మేము గర్వంగా పోతున్నాం. ఎందుకంటే అభివృద్ధి, సంక్షేమం రెండు రకాలుగా రెండు కళ్ళుగా ముందుకు తీసుకుపోతున్నాం. చెప్పిన హామీలే కాకుండా చెప్పని హామీలు కూడా చేస్తూ ఈరోజు ప్రతి ఒక్కరికి కార్యక్రమాలు తీసుకొని పోయి అభివృద్ధికి చిరునామా అంటే ఆంధ్ర రాష్ట్రం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో డబుల్ ఇంజన్ సర్కార్ కూటమి ప్రభుత్వం దూసుకుపోతోందని తెలియజేస్తుంది.
మా ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి అన్నకి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ఇంటికి వస్తుంటే నా సొంత పుట్టినింటికి వచ్చినంత ఆనందంగా ఉంది. నాన్నగారితో, బి మోహన్ రెడ్డి అన్న గారితో సాగిన చాలా మాకు అనుబంధము. ఎందుకంటే కోసిగి మండలం అంటేనే గుండెకాయ లాంటిదని ప్రతిసారి బి మోహన్ రెడ్డి అన్న చెప్పేవారు. మేము కోసిగి మండలంలో పుట్టి పెరిగాము, ఆయనతో పాటు మేమున్నాము. రాజకీయంగా ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే కేవలం బివి మోహన్ రెడ్డి అన్న గారి ఆశీస్సులతోనే నేను ఆ రోజు రాజకీయాల్లోకి రావడం. కాబట్టి అదే ఆశీర్వాదం నాకు జయనాగేశ్వర రెడ్డి అన్న గారు కూడా ఇస్తారని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను. అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని టీడీపీ బంధుమిత్రులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ అధ్యక్ష పదవి చేపట్టడం అనేది అందరి ఆశీస్సులతోన. నేను వచ్చిన రోజు నుంచి ఇప్పటి వరకు చెప్తున్నాను, ప్రతి ఒక్క నియోజకవర్గ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ అందరు కూడా గుడిసె కృష్ణమ్మ అయితే బాగా పనిచేస్తుందని అందరి సహకారంతోన, చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతోన, నారా లోకేష్ అన్న ఆశీస్సులతోన ఈరోజు ఈ పదవి చేపట్టడం జరిగింది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇంకా తీసుకుంటే ఆదోని మీరు చెప్పిన అడిగిన దాని ప్రకారం తీసుకుంటే కుటుంబం మాది. టీడీపీ పార్టీ అనేది ఇప్పటిది కాదు, గత దశాబ్దాల కాలంగా కుటుంబం ఉంది. మన ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు కుటుంబ సభ్యుల మధ్యనే ఎన్నో భేదాభిప్రాయాలు ఉంటాయి. వాటన్నిటిని సరిగి చేసుకుంటాం. అదిగాక మా ఎన్డీఏ కూటమి కూడా ఇది ఇప్పటి కాదు, ఈ ఎలక్షన్ ఇయర్ నుంచి మేము దాదాపుగా 20 సంవత్సరాల వరకు మేము రాష్ట్రంలోన అధికారం చేపట్టాలని బలంగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, అదేవిధంగా మోడీ గారు నాయకత్వంలోన మాధవన్న అందరం కలిసిమెలిసి ఉంటాం. కాబట్టి చిన్న చిన్న తగాదాలు వస్తుంటాయి. వాటన్నిటిని సరిచేసుకొని మేము భవిష్యత్తులోన ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులను తీసుకొని ప్రజల ఆకాంక్ష మేరకు పరిపాలన ఈరోజు మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఏ విధంగా పరుగులు పెట్టిస్తున్నారు అనేది ప్రతి ఒక్కరం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి పీరియడ్లోన మన ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని రాష్ట్రంగా 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మరో బీహార్ అన్నారు. చాలా మంది కూడా నిరుద్యోగులు అయితే అన్ని వర్గాల వాళ్ళు, వ్యవసాయదారులు అయితే అన్ని వర్గాల వాళ్ళు వెనుకబాటుతనంగా ఉన్నారు. పిల్లలైతే చాలా అసలు స్కూల్ స్టూడెంట్స్ అయితేనేమి, నిరుద్యోగులు అయితేనేమి, ప్రతి ఒక్కరు ఈ రంగం అనేది కాదు, ఈవెన్ పత్రికా రంగాన్ని కూడా ఆయన అణిచివేతకు గురి చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఆయన పరిపాలన అయితే చేయలేదు. కాబట్టి ఆయనకి ఈరోజు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. అదే మా పనితనము నచ్చి 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు చేసినటువంటి అభివృద్ధి పనులు చూసి ఈసారి మాకు 164 సీట్లు ఇవ్వడం అనేది ఆషామాషిగా కాదు. కాబట్టి ఖచ్చితంగా మేము ప్రజల మనసులో గెలుచుకుంటాం. రాబోయే కాలంలోన అందరి సహకారంతో, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇన్ఛార్జీలు, మినిస్టర్ అందరి సహకారంతోన కర్నూలు అధ్యక్షులుగా నేను మంచి పనితనం చూపిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మా నారా లోకేష్ అన్న ఎప్పుడు అనేవాడు కార్యకర్తే అధినేత. ఈరోజు మా పార్టీ ఎంత బలంగా ఉంది అంటే దానికి కారణం కేవలం టీడీపీలో ఉన్న కార్యకర్తకి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్లే ఈరోజు మా పార్టీ ఇన్ని దశాబ్దాలైన నందమూరి తారక రామారావు గారు స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ పార్టీకి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా సపోర్ట్ చేయడం వల్లే ఈ పార్టీ దినదినాభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో కూడా మొన్ననే మా నారా లోకేష్ అన్న చెప్పారు, 100 సంవత్సరాలైనా ఈ పార్టీ ఎప్పుడు పచ్చగా ఉంటుంది అనే విధంగా ఖచ్చితంగా మేమందరం కూడా పార్టీ ఆశీస్సులతో పార్టీ లైన్ మారకుండా ఉంటామని చెప్పి ఈ అవకాశాన్ని ఇచ్చిన మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ అన్న గారికి, ఇన్ఛార్జీలకు, ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.